Good morning friends. ప్రపంచవ్యాప్తంగా ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు, అలాగే ముఖ్యమంత్రి వర్యులు జన్మదిన శుభాకాంక్షలు వారికి. DSC ఆస్పిరెంట్స్ అభ్యర్థులు, ఇక నోటిఫికేషన్ విడుదలైంది కనుక ఈరోజు ఉదయం పది గంటలకు మనకి వెబ్సైట్లో సిలబస్ మీద, అలాగే రోస్టర్ పాయింట్ల మీద, రోస్టర్ పాయింట్లు అంటే మొత్తం ఆ పోస్టులకు సంబంధించి జిల్లాలో పోస్టులు S C, S T, B C, open, E W S ఇలా వారికి ఉన్నటువంటి పోస్టుల వివరాలు చాలా స్పెసిఫిక్గా అయితే కనుక ఈరోజు ఉదయం పది గంటలకి నేను మీకు లైవ్ చేసినప్పుడు కూడా ఒక విషయం చెప్పానండి. ప్రభుత్వము కట్టుబడి ఉంటే ప్రభుత్వము సో ఈ నోటిఫికేషన్ గురించి స్పందించాలి, సోషల్ మీడియాలో కాదు అని నేను ఈ విషయం చెప్పా. అంటే మధ్యవర్తులు చాలామంది ఉన్నారు, మధ్యవర్తులు కాదు, ఇది కేవలం నిరుద్యోగ యువతి యువకులకు అలాగే ప్రభుత్వానికి మాత్రమే ఉండాలి, సోషల్ మీడియాలో మధ్యవర్తులు కాకుండా. సో ఎవరి అభిప్రాయాన్ని వాళ్ళు చెప్పొచ్చు, ఎవరి విశ్లేషణ వారిది. నేను మీకు విశ్లేషణ చేసి ప్రతి విషయాన్ని కూడా చాలా స్పష్టంగా ఇప్పటికీ ఒకటే స్టాండ్ మీద ఉంటానండి. అలాగే ఈరోజు ఈస్టర్ పండుగ సందర్భంగా ప్రపంచంలో ఈస్టర్ యొక్క శుభాకాంక్షలు చెప్పుకుంటూ దీన్ని పురస్కరించుకుని ఈరోజు కేవలం ఇవాళ ఒక్కరోజునండి, ఇవాళ ఒక్కరోజు మాత్రమే నేను మన యొక్క వాట్సాప్ బ్యాచ్లో అంటే సిన్సియర్గా చదివేటువంటి అభ్యర్థులు, సీరియస్గా చదివేటువంటి అభ్యర్థులు వీరికి ఉపయోగపడేటట్లుగా కేవలం వాళ్ళ ఒక్కరోజు మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. Fifty percent offer. So S G T school అసిస్టెంట్లు, లాంగ్వేజ్ పండిట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, సో ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అనేది ఇస్తూ ప్రాక్టీస్ మెటీరియల్ అండి. అంటే నేను మీకు ఈ ప్రాక్టీస్ మెటీరియల్ని చక్కగా ఎవరైతే తీసుకుంటారో, ప్రాక్టీస్ మెటీరియల్ అనేది కూడా ఏంటంటే మెటీరియల్ కాదు, practice questions, model papers, psychology, perspective education, so ఇవి మీకు మెథడ్స్, ఇవన్నీ కూడా ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేది ఎప్పటి నుంచో ఇస్తున్నా. ఆ క్వశ్చన్ మోడల్ పేపర్స్ తీసుకున్న వాళ్ళు గ్రూప్లో నుండి కఠోరమైనటువంటి కృషి, కఠోరమైన శ్రమ, సో ప్రతి ఒక్కరు కూడా హార్డ్ వర్క్ అనేది చెయ్యాలి. ఎంత చెయ్యాలి అంటే ఇదిగోండి, ఏప్రిల్ ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఎస్జిటి వాళ్ళు ఆరవ తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి. ఈ షెడ్యూల్ ఆల్రెడీ వన్ వీక్ బ్యాక్కే చెప్పాను. సో ఇరవై ఐదో తారీఖు వరకు ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల్లో ఉన్న ప్రతి లైన్ని కూడా ప్రతి ఒక్కరూ మీరు చదువుకోవాలి. సో చదివితే పాఠ్యపుస్తకాల్లో ఉన్న ప్రతి లైన్ మీద ప్రాక్టీస్ ఉంటుంది. సో అంటే మీరు చూడండి, ఇరవై ఐదుకి అంటే ఈ నెలాఖరికల్లా ఎనిమిదో తరగతి అయిపోతుంది.
ఏప్రిల్ ఇరవై నుంచి ఇరవై ఆరు వరకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు తొమ్మిది పది తరగతులు. సో ప్రతి లైన్ ప్రాక్టీస్ ఉంటుందండి, చదవాలి. చదివిన ప్రతి పాయింట్ కూడా కనీసం పది పాయింట్లు చొప్పున గ్రూప్లో మీరు ప్రాక్టీస్కి అనేది, అంటే మీరు సొంతంగా నోట్స్ అనేది తయారు చేసి పెట్టాలి. అంటే కీ పాయింట్స్ నోట్స్ అంటాం. సిలబస్ని చక్కగా అర్థం చేసుకుని కనీసం మనం లైన్ టు లైన్ అండి సిలబస్ని టెక్స్ట్ పుస్తకాల్లో ఉన్న ప్రతి లైన్ని మూడు సార్లైనా మూడు సార్లైనా మనం చదివి ప్రతి లైను మనం పెట్టుకోవాలి. సో ఇది మీరు సార్ నేనైతే కనుక చేయగలుగుతాను సార్, ఇలాంటి ప్రాక్టీస్ నేను చేయగలుగుతాను సార్. ఏమండి కోచింగ్లోనికి వెళ్తారు, సబ్జెక్టు నేర్చుకుంటారు, నేను దాన్ని తప్పుపట్టను. సో మెంటర్షిప్ తీసుకుంటారు. కానీ ఇక్కడ మనకి చాలామంది అభ్యర్థులకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే ప్రాక్టీస్ కానీ కీ పాయింట్స్ కానీ లేకపోతే చాలామంది అభ్యర్థులు అయితే కనుక నష్టపోతున్నారండి ఈరోజు. మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి దయచేసి. అందుకని ఈరోజు ఒక్కరోజే నేను సిన్సియర్ అభ్యర్థులు, సీరియస్ ఆస్పిరెంట్స్ అభ్యర్థుల కోసమని ఈ ఆఫర్, ఈస్టర్ ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. ఎస్జిటి తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ తెలుగా ఇంగ్లీషా, physics, biology, social Telugu medium, English medium వాళ్ళకు కూడా నేను అక్కడ ప్రాక్టీస్ పెడుతున్నానండి. ఇంగ్లీష్ కూడా ప్రాక్టీస్ పెడుతున్నాను. సోషల్ అయితే తెలుగు మీడియం కేవలం ప్రాక్టీస్ ఇస్తూ ఇంగ్లీష్ మీడియం కూడా ప్రాక్టీస్ పెడుతున్నాను. అలాగే హిందీ వాళ్ళకండి, హిందీ వాళ్ళకి చాలా ఎక్స్ట్రాడినరీగా అయితే కనుక ప్రాక్టీస్ అనేది పెడుతున్నాను, హిందీ, ఇంగ్లీషు. సో అవకాశం ఉంది. లేదు సార్ పలానా కోచింగ్కి వెళ్దాము అనుకుంటే కనుక అది మీ ఇష్టం, వెళ్ళొద్దని చెప్పట్లే. ఇప్పుడు నువ్వు రెండు లక్షల రూపాయలని ఖర్చు పెట్టుకోండి, అది మీ ఇష్టం అది.